Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఎందుకు నేను ఈ డ్యాన్స్ ఆప్షన్ నేను వచ్చేసరికి చెయ్యొచ్చు కదా?
అంటే నువ్వు డిప్రెషన్ నుంచి బయటకు వచ్చావు కదా, so that's the reason I was happy for that.
అంటే నేను బయటకు వచ్చానని నువ్వు హ్యాపీగా ఉన్నావా? Okay, thank you.
కానీ చాలా మంది ఇంకా నువ్వు డిప్రెషన్లోనే కోరుకొని ఉండిపోవాలి, ఇంకొక డిప్రెషన్ అంటే ఒక రోజులో రెండు రోజులు వచ్చి ఉండిపోయేది కాదు, నెల నెలల తరబడి అదే డిప్రెషన్లో ఉండాలి, సంవత్సరాల తరబడి అదే ఉండాలి, జీవితాంతం అదే ఉండాలని చెప్పేసి ఇప్పటికీ కామెంట్స్లో అదే చెప్తా ఉన్నారు.
చాలా మంది కోరుకుంటున్నారు పోదు, నెలలు నెలలు ఉండాలి అని కోరుకుంటారు
నాకు నచ్చింది అదే, డిప్రెషన్ అనేది 1 or 2 days ఉంటుంది. ఇది ఇక్కడ ఏదో మేజర్ ఇన్సిడెంట్ జరగలేదు కదా, పెద్ద ఏదో భూ ప్రళయం వచ్చేసి లైఫ్ తలకిందులు అయితే అవ్వలేదు కదా.
లైఫ్లో.
సో అటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు నెల 2 నెలలు సంవత్సరాలు పడతాయి. కానీ చిన్న చిన్న విషయాలకి ఆ 1-2 రోజులే డిప్రెషన్ ఉంటుంది, తర్వాత రియలైజ్ అయిపోతాం అనమాట ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి ఉందని.
మనం అమ్మ ఇప్పుడు నువ్వు చిన్న విషయం అన్నావు కదా, దానికి కూడా వాళ్ళు కామెంట్లు అంటారు మీకు అది చిన్న విషయమా అని చెప్పేసి. సో మనం ఏం మాట్లాడినా కూడా వాళ్ళకి నచ్చదు అనమాట.
ద్వంద్వ అర్థాలు
10 అర్థాలు తీసుకుంటారు అనమాట. ఇప్పుడు అలాగే ఉండాలంటే ఎన్ని రోజులు ఉంటాను? కోల్పోయింది మళ్ళీ నాకు తిరిగి వస్తుందా చెప్పు?
అంతే కదా.
ఆ మాత్రం
మిస్టేక్ అని మేము అనుకుంటున్నాం, ఆ మిస్టేక్ కాదు, ఏమంటే సెల్ఫ్ డిస్ట్రక్షన్ అని చెప్పేసి మీరు అనుకుంటారు అన్నమాట.
కావాలని మేము చేసామని అనుకుంటున్నాం. చాలామంది నాకు పర్సనల్గా ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కొంచెం రియలైజేషన్ అయ్యాను అనమాట. నాలాగే చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
కాకపోతే వాళ్ళందరూ వీడియోలు తీసి పెట్టలేదు, వీడియోలు తీసి పెట్టింది.
పెట్టలేదు, నేను వీడియో తీసి పెట్టాను అంతే.
ఈ ఇష్యూని ఇక్కడతో ఆపేద్దామని చెప్పేసి ఆ రోజు వీడియోలోనే చెప్పాం. బట్ దాన్ని ప్రొలాంగ్ చేస్తూ ఉన్నారు చాలామంది. అంటే మీకు ప్రొలాంగ్ అంటే కామెంట్లు పెట్టారని చెప్పేసి మేము ప్రొలాంగ్ అవుతుంది అని అనుకోవట్లేదు.
ప్రతి ఒక్క వీడియోలోనే
ఆ కామెంట్ పెట్టిన వాళ్ళకి లైక్లు కొట్టేసి ఆ లైక్ని హైలైట్ చేస్తున్నారు అన్నమాట.
అవును. ఇప్పుడైతే టిఫిన్ చేస్తున్నారనమాట మా ఆయన.
మళ్ళీ నేను ఇంకో విషయం కూడా చెప్పాల్సింది ఏంటంటే, అటువంటి కామెంట్లు పెట్టిన వాళ్ళకి మేము ఏదైనా హార్ష్గా రిప్లై ఇచ్చామనుకోండి, దాన్ని తట్టుకోలేరు. వాళ్ళు మాత్రం హార్ష్గా కామెంట్లు అయితే పెట్టేయచ్చు.
అంతే, వాళ్ళకి చెల్లుతుంది మనకి చెల్లదు అన్నట్టు.
అండ్ ఈరోజు అంటే ఈ న్యూస్ మీరు వినే ఉంటారు, నిన్నటి నుంచి ఈరోజు మార్నింగ్ పేపర్ల వరకు మెయిన్ హెడ్లైన్స్ ఇదే నడుస్తూ ఉంది. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం అనే ఊర్లో టెర్రరిస్ట్ అటాక్ అయితే జరిగింది హిందూస్ మీద. హిందూస్ అనే కంటే అక్కడికి వెళ్ళిన టూరిస్టుల మీద అటాక్ అయితే జరిగింది. అక్కడ ఉన్న వాళ్ళు ఏంటంటే ఐడి కార్డులు మీరు చూపించండి అని చెప్పేసి మీరు టూరిస్టులా హిందూసా ముస్లిమ్సా అన్నట్టు అడిగి కాల్చి చంపేశారైతే ఒక 27 మంది, ఒక 5 టెర్రరిస్టులు అయితే వచ్చారని చెప్పేసి తెలిసిందే. బట్ ఆ ఇష్యూ అనేది లాస్ట్ 20 years ఇలాంటిది ఎప్పుడు జరగలేదు అసలు మన ఇండియాలో. అంటే సివిలియన్స్ మీద, అంటే సాధారణ జనాల మీద అటాక్ అనేది ఎప్పుడు జరగలేదు. ఎప్పుడు జరిగినా ఏదర్ వాళ్ళు సోల్జర్స్ని టార్గెట్ చేసుకోవడం, లేదంటే పోలీసుని కానీ లేదా హయ్యర్ అఫీషియల్గా టార్గెట్ చేసుకుని చేసేవాళ్ళు. బట్ ఈసారి సివిలియన్స్ మీద జరగడం అనేది చాలా అంటే చాలా బాధాకరంగా ఉంది.
కానీ భర్తల్ని చంపేసి
అండ్ ఈ ఇష్యూ ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మనం జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి ఇన్సిడెంట్ జరిగినా వెంటనే హయ్యర్ అఫీషియల్స్కి దాన్ని వీడియో తీసేసో లేదా సంథింగ్ సంథింగ్ ఎలాగోలాగ చేర్చగలిగితే మిగతా వాళ్ళని మనం సేవ్ చేసినట్టు అవుతుంది అన్నమాట.
అంతే. కానీ అంతమంది ప్రాణాలు కోల్పోవడం అంటే మాటలు కాదు కదా. జస్ట్ టూరిజంకి వెళ్ళి
అండ్ ఇంకో విషయం కూడా చెప్దాం అనుకున్నాను. ఇంకొక న్యూస్ కూడా వచ్చింది ఏంటంటే, నిన్న UPSC, Union Public Service Commission అంటే ఐఏఎస్ ఐపీఎస్ రాస్తారు కదా, వారి రిజల్ట్స్ అయితే వచ్చాయి. రిజల్ట్స్ వస్తే అందులో 5గురు టాప్ 5 మెంబర్స్ అయితే ర్యాంకులు వస్తాయి కదా, 1 2 3 4. అలాగే 5గురులో ముగ్గురు అయితే అమ్మాయిలు ఉన్నారు, ఇద్దరే అబ్బాయిలు ఉన్నారు అనమాట.
సో అంటే ఈ ఎగ్జామ్ మనకి డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి పెడతారు.
కంగ్రాచులేషన్స్.
అందులో రాసి ఫస్ట్ ప్రిలిమ్స్ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఉంటుంది, తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఆ మూడు కంప్లీట్ చేస్తే మనం కూడా ఐఏఎస్, ఐపీఎస్ అయిపోవచ్చు అని ధరణి అనుకుంటుంది. బట్ దానికి చాలా అంటే చాలా కఠోర శిక్షణ అయితే అవసరం అన్నమాట.
అని నాకు అసలు ఏం తెలియదు నాకు.
వాళ్ళు డిగ్రీ అవ్వలేదు, నేను ఐఏఎస్ అయిపోతున్నాను చెప్తాను.
మినిమం దానికి 24 అవర్స్లో 20 అవర్స్ చదవాలంటారు.
మీరు అంటే నేను ఇక్కడ చెప్పాలనుకుంది ఏంటంటే వాళ్ళు ఎవరెవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ బయోగ్రఫీ మీరు చదివారనుకుంటే ఎవరు కూడా నార్మల్గా ఏదో అల్లాటప్పగా చదివేసి అయిపోయిన వాళ్ళు కాదు. అందరూ హార్డ్ వర్క్ చేసుకున్న వాళ్ళే. అండ్ that వాళ్ళు ప్రెస్టీజియస్ కాలేజెస్లో, అంటే కోట్లు లక్షలు ఖర్చు పెట్టి చదవగలిగే కాలేజ్ కాదండి. కోట్లు లక్షలు పెట్టి ఖర్చు పెట్టినా కూడా మన సీట్ రాని కాలేజీలు ఉంటాయి చూసారు కొన్ని, అంటే ఎన్ఐటీలు కానీ ఐఐటీలు కానీ, ఐఐటి బాంబే, ఎన్ఐటి ఇలాంటివి ఉంటాయి కదా.
సీట్ ఇవ్వరని
అటువంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్స్లో వాళ్ళు డిగ్రీలు అయితే కంప్లీట్ చేసి, ఇంజనీరింగ్లు అయితే కంప్లీట్ చేసి, ఆ తర్వాత ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ క్వాలిఫై అయ్యి ఈరోజు క్రాక్ చేసి ఈరోజు మంచి పొజిషన్లోకి వెళ్ళారు. అంటే నాకు ఇక్కడ తెలియాల్సింది ఒకటే, మనం లక్షల కోట్లు ఖర్చు పెడతామనంటే మన బిజినెస్లోకి వెళ్తున్నట్టు. చదువు మీద డబ్బులు ఖర్చు పెడతామంటే మనం బిజినెస్ చేస్తున్నాం.
పిల్లలు చదివిన చదువుకి రావాలి.
సో మనం కోటి రూపాయలు ఖర్చు పెడతామంటే ఆ కోటి రూపాయలు ఎలా సంపాదించాలని థాట్లోనే ఉంటాం. అలా కాకుండా వాళ్ళకి నాలెడ్జ్ పెంచుకోవడం ఎలాగా, అందులో థియరీని పెంచుకోవడం ఎలాగా, అందులో సబ్జెక్ట్ని పెంచుకోవడం ఎలాగా, ఇవి నేర్పించి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్లో అదే నేర్పిస్తారనమాట. ఎప్పుడు కూడా డబ్బులు ఎలా సంపాదించాలని చెప్పేసి వాళ్ళు నేర్పించారనమాట. డబ్బుల్ని ఎలా సృష్టించాలి అనేది నేర్పిస్తూ ఉంటారు.
నెక్స్ట్ అందరూ
సో మీ పిల్లల్ని ఎప్పుడైనా మీరు తయారు చేయాలనుకుంటే ఆ రకంగా తయారు చేయండి. వాళ్ళకి సబ్జెక్ట్, కోర్ సబ్జెక్ట్ తెలుసుకునేటట్టు తయారు చేయండి.
ఆహా కానీ అందరూ ఏమనుకుంటారంటే తల్లిదండ్రులు స్కూల్కి వెళ్ళి చదివితే చదువు అయిపోయింది, వాళ్ళు బుక్స్ చదివితే చదువు అయిపోయింది అనుకుంటాం. ఒకప్పుడు మేము కూడా అలానే అనుకున్నాం, అందుకే ఇలాగ అయిపోయామేమో అనుకుంటున్నాం. ఒకసారి మెయిన్ నాలెడ్జ్ అంటే బయటిది కూడా తెలియాలంట.
లేదా సోషల్ నాలెడ్జ్ కూడా ఉండాలి, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది
ఫస్ట్ టెక్స్ట్ బుక్ లో చదివింది ఉన్నదే చదివేస్తాము, బట్టి పట్టేస్తాము, దానివల్ల అంటే మనకి ఏం ఉపయోగం ఉండదని మా ఆయన్ని పెళ్లి చేసుకున్నాక నాకు తెలిసింది.
అంటే బట్టి పెట్టి చదవడం కాదు, దాంట్లో కోర్ సబ్జెక్టే నేర్చుకోవాలన్నమాట. అందులో ఏముంది, అందులో మ్యాథ్స్ కానీ లేదా సైన్స్ కానీ ఏదో సోషల్ కానీ అసలు ఆ సబ్జెక్ట్లో ఏముంది ఇన్డెప్త్గా మనం దాన్ని అర్థం చేసుకునేటట్టు చేస్తే ఈజీగా వాళ్ళు దాన్ని క్రాక్ చేయగలుగుతారు.
తెల్లవారి ఒకరు రీసెంట్లీ ఈరోజు ఎందుకో కానీ నేను ఆన్ చేశాను. మరి మనం ఫస్ట్ ఈ దరిద్రం వచ్చింది, కామెంట్లు చూసేసుకోవడం అలవాటు అయిపోతుంది మనకి, వదులుకోలేకపోతాను. నువ్వు ఏంటమ్మా అన్నారు, ఆ వీడియోలు పెట్టి ఇంకొకరికి నువ్వు చెప్తున్నావా చేయించుకోమని నేను అడుగుతున్నారు. నేను ఎందుకు చెప్తాను ఇంకొకరికి జాగ్రత్తగా ఉండమని? మనం జస్ట్ అంటే మా వల్ల ఇలా జరిగింది
జాగ్రత్తగా ఉండమనే మనం యాక్చువల్గా ఈ వీడియో పెట్టడానికి ఉద్దేశం కూడా అదే కదా. అలా జాగ్రత్తలు తీసుకోకపోతే మీరు ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందని చెప్పేసి కదా వీడియోలు పెట్టింది. మీకు ప్రతి వీడియోలో కూడా మేము చెప్పింది కూడా అదే, మేము ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం, మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఉన్నారంటే జాగ్రత్తగా ఉండండి అని.
అది.
ఈ ఇష్యూ ఎప్పటి వరకు వెళ్తుందో తెలియదు. అంటే లైక్ అంటే ఈ సోషల్ మీడియా ఇష్యూ కాదు, ఈ లైక్ తన హెల్త్ ఇష్యూస్ కానీ తర్వాత ఇంకేమో ప్రాబ్లమ్స్ కానీ ఇది ఎంతవరకు సాగుతుందో మాకు తెలియదు. సో ఈ అప్డేట్స్ అన్ని ఇద్దామని చెప్పేసి అసలు యాక్చువల్గా ఆ ఇష్యూని మేము ఇందులోకి లాగాం.
యాక్చువల్గా ఒకళ్ళు నిన్న నాకు పర్సనల్గా మెసేజ్ చేశారు ఇన్స్టాలో, అక్క సేమ్ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, మళ్ళీ ఇలా కన్సీవ్ అయింది, బట్ నేనైతే ఏం చేయాలో నాకు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను కానీ బట్ ప్రాబ్లం ఇంకా నాకు ఫేస్ చేస్తున్నాను. మీరు వీడియోలు పెట్టడం వల్ల మీ లైఫ్ని నేను చూసుకున్నట్టు, అదే సేమ్ నా లైఫ్ని నేను చూసుకున్నట్టు అయింది.
నువ్వు మీరు సజెషన్స్ ఇవ్వండి అంటే నాకేం ఫస్ట్ తెలియదు.
తెలియదు అంతే. నేనే సజెషన్ ఇస్తాను అంతే.
నేను ఒకటే చెప్పాను, నేను సజెషన్ ఇవ్వలేనండి, మీరు డాక్టర్ని వెళ్ళే షేర్ చేసుకోగలను,
కానీ ఎక్స్పీరియన్సెస్ అయితే షేర్ చేసుకుంటుంది. ఈ ప్రాబ్లం అయితే వస్తుంది, సొసైటీ ఇలా తిడతా ఉంది, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఇలా వచ్చాయి, నాకు బ్యాక్ పెయిన్ అయితే ఇలా వచ్చింది, అండ్ బాడీ అంతా నీరసంగా అయిపోయింది, ఒక 5 రోజులు నేను బెడ్ మీద నుంచి లేవలేని స్టేజ్కి అయితే వచ్చాను అని ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాం.
ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకో.
సో ఇటువంటి ప్రాబ్లమ్స్ మీతో వస్తాయి అని చెప్పేసి మీతో చెప్తుంది అంతే.
ఇంకొకరు పాజిటివ్గా కామెంట్ పెట్టారు, అక్క నువ్వు పెట్టడం ఇలా మంచిదయింది, మేము ఇంకా జాగ్రత్తగా ఉంటాము, ఒక కపుల్. ఆ కామెంట్ చాలా నాకు.
అయితే ఒక్కరు మన వీడియోలు చూసి ఒక్కరైనా హ్యాపీగా ఫీల్ అయ్యి సేఫ్ అండ్ సెక్యూర్ మెజర్స్ తీసుకున్నారనుకోండి, మనకు అంతకన్నా ఏం కావాలి చెప్పండి.
మళ్ళీ మీ తల్లిదండ్రులు వచ్చి మిమ్మల్ని చెప్పులతో కొట్టాలి అనుకొని అంటున్నారు. మా తల్లిదండ్రులకి మేము ఎలాంటి వాళ్ళమో మీకు తెలుసండి. దయచేసి మీరు అంత ఇబ్బంది పడిపోయి అంతవరకు అయితే మీరు వెళ్ళిపోకండి, దయచేసి ఎక్కడైనా మారండి ప్లీజ్. ఆ ఇష్యూని వదిలేయండి, మేము వదిలేసినాం. మీరు ఎందుకు ప్రతి ఒక్క వీడియో ఇన్స్టాగ్రామ్లో ఏదైనా వీడియో పెడితే కింద అదే ఇంకా నీకు అబోషన్ పని అయిపోయిందా ఇక్కడ మొదలు పెట్టావా అని అడుగుతున్నారు. ఒక మనిషిని అనడానికి ఎలా వస్తుంది నన్ను అసలు?
అంటే వాళ్ళు క్రూయల్టీలో బతికేశారో లేదా క్రూయల్టీలో ఇంకా బతుకుతున్నారో నాకు అర్థం కాదు. సో వాళ్ళ మనసులో అంటే మనసు మైండ్ రెండు అలాంటివే అయిపోయి ఉంటాయి. అందుకే
ఇంకా సాగదీయడం వేస్ట్, ఇంకా నేనే వదిలేస్తానండి అంతే.
అటువంటి వాళ్ళ గురించి మాట్లాడడం కంటే స్కిప్ చేసడం బెస్ట్.
అవును అవును. సో ఇది ఇంకా టిఫిన్ అయితే తినేస్తాం. నాకు హెల్ప్ చేయమన్నారా మంగా మేడం? ఇంకా స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చిందనమాట. రేపటి నుంచి స్కూల్ హాలిడేస్ అంట గీతమ్మకి. ఇంకా నెలన్నర మన తలలు తింటది పూర్తిగా. ఏటి నువ్వు ఏంటి, నీకు ఎలాగో హాలిడే కదా, నీకోసం స్పెషల్గా చెప్పాలా నేను? అబ్బాబ్బా ఓసి ఓసి ఆ వయ్యారాలు ఇంతంత కాదు ఎలకేస్తుంది.
నేను షాప్కి కంప్లైంట్ ఇచ్చాను.
లెనిషాకి కంప్లైంట్ ఇచ్చావా నువ్వు?
నాకు పిచ్చి పీకేస్తుంది. నాకు అబద్ధాలు ఆడుతుంది.
నీకు అబద్ధాలు ఆడిందా లెనిషా? ఏటమ్మా నీకు వీడియోలో ఏటి చెప్పాలి చెప్పు నీ గురించి. ఓసే ఇంకా తాడు తీస్తారు వేసవి సెలవులకి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ ఊరు వెళ్తుంది అనమాట వైజాగ్. బ్యాగ్ సర్దిసావే? ఇగోండి 4 రోజులు అవుతుంది ఆ మూల బ్యాగ్ సర్దింది, అక్కడ పెట్టింది అనమాట. ఆల్రెడీ ఎప్పుడో సర్దిసింది వైజాగ్ వెళ్ళిపోవడానికి సెలవులు ఇచ్చిన వెంటనే. ఈ శనివారమో ఎప్పుడో చూసుకొని వెళ్తాం అనుకుంటున్నాం. ఇంకా అయితే అమ్మ హరటికాయ కూరను చారు అన్నం వండేసింది అనమాట. నేను అసలు ఏం చేయలేదు ఈరోజు, వంటగదికి కూడా వెళ్ళలే నేను. ఈరోజు వ్లాగ్ అప్లోడ్ అయింది కదా, దాని కింద కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. అక్క మీరు నిజంగా చెప్తున్నారా మీకు తగ్గింది అని చెప్పేసి అనేసి అంటున్నారు. తగ్గడం అంటే ఏదో పూర్తిగా తగ్గిపోయిందని నేను అనట్లేదండి, బెటర్ అనమాట. అప్పుడు వరుసగా 5 డేస్ పెయిన్స్తోని బాగా బాధపడ్డాను కదా, ఆ పెయిన్స్ అయితే ఇప్పుడు ఏం లేవు నాకు, జస్ట్ వీక్నెస్ ఉంది అంతే, అంతకుమించి ఇంకేం లేదు.
నీకెందుకు
వీక్నెస్ అంటే ఎలా అనుకుంటారు, ఒక్క పావు గంట నేను నిలబడినా తట్టుకోలేను అనమాట, వెంటనే వచ్చి కూర్చుండిపోతున్నాను.
ఫ్రిడ్జ్లో పెడతాం.
నెక్స్ట్ అప్పుడులాగా రౌండ్లు రౌండ్లు ఇలా తిరిగితే కళ్ళు తిరిగేస్తాయి అనమాట. సో ఆ వీక్నెస్ అయితే నాకు ఉంది, ఇంకా పోలేదండి. నా అప్డేట్ అయితే మీకు ఇస్తూ ఉంటాను, ఏం వరీ అవ్వకండి. బట్ బెటర్ ఫైన్ అనమాట.
ఇప్పుడు నైట్ డిన్నర్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ నుంచి తీయడం కూడా అవ్వలేదు. గీతు పాపకి హాలిడేస్ కాబట్టి ఇంకా సెల్ వదలట్లేదు అనమాట. నా సెల్ చూసుకోని ఉంది అలాగా. సో నెక్స్ట్ వచ్చి నుంచి పాప మా ఆయనకి ఫుల్ హెడేక్ వచ్చింది. చూసారా నూనె రాసుకొని ఎలా ఉన్నారో మనిషి పాపం. ఎంతవరకు తలపట్టినా. ఇప్పుడు డిన్నర్ కొంచెం అన్నం తినేస్తున్నాం. తల్లి వడియాలు అప్పడాలు అన్నీ ఉన్నాయి, చారు. అమ్మ ఎక్కువ సెల్ చూడకూడదు. మంగ మేడం వీడియో చూస్తాను. ఇదిగో మంగ మేడంకి పెడతాను ఇప్పుడు వీడియో.
పీఈటీ సర్కిల్ పెట్టు.
పీఈటీ సార్ కూడా పెడతాను. పిల్లి బొమ్మలు ఏ బొమ్మలేం చూడకూడదు అసలు.